Power star Pawan Kalyan Krish Jagarlamudi Jyothi Krishna దర్శకత్వంలో తెరకెక్కిన భారీ budget movie Harihara Veeramallu. Mega Surya production బ్యానర్పై ఏ దయాకర్ రావు, ఏఎం రత్నం అత్యంత భారీ బడ్జెట్తో ఈ యొక్క చిత్రాన్ని తెరకెక్కించడం జరిగింది. ఇక ఈ యొక్క మూవీలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటించగా బాబీ డియోల్ విలన్ పాత్ర పోషించారు. ఇక ఎంఎం కీరవాణి ఈ యొక్క చిత్రానికి సంగీతాన్ని సమకూర్చారు. అనేక వాయిదాల తర్వాత విడుదలైన ఈ యొక్క మూవీ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందని చెప్పాలి. మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలైతే కురిపిస్తూ ఉన్నారు. ఇక మూవీ విషయానికి వస్తే 16వ శతాబ్దంలో భారతదేశంలో ఓ అంధకార శకం నడుస్తుంది. అప్పటి మొఘల్ సామ్రాజ్య ఉనికిని ముప్పుగా మారిన హిందూ సాంప్రదాయాన్ని సమూలంగా నాశనం చేయాలనే సంకల్పంతో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ నడుస్తూ ఉన్నాడు. ఔరంగజేబ్ పాలన క్రూరత్వానికి మరో పేరు. ఇక మత బలవంతాలు, సంపదల దోపిడీ, పన్నులతో ప్రజల్ని పీడించడం దేశమంతా మౌనంగా రోదిస్తూ రోజులు గడుస్తూ ఉంది. ఇక అదే సమయంలో జనాల్లో ఒకడు పేరు చుట్టూ మాత్రం చైతన్యం నడుస్తుంది. ఆ పేరే హరిహర వీరమల్లు. అతను రాబిన్ హుడ్ టైప్ దొంగ, అలాగే సనాతన ధర్మ రక్షణకు నడుం బిగించేవాడు. అతను దొంగతనానికి వెళ్తే అది అసాధ్యం అనేది ఉండదు. ఇక వీరమల్లు బుద్ధి చాకచక్యం గమనించిన గోల్కొండ నవాబు అతనికి ఓ అసాధారణమైన పనిని అప్పగిస్తాడు. అది ఔరంగజేబ్ సింహాసనంపై ఉన్న కోహినూర్ వజ్రాన్ని తిరిగి గోల్కొండకు తేవాలని. అయితే ఆ ప్రమాదకరమైన పని ఒప్పుకునేందుకు వీరమల్లుకు ఓ కారణం ఉంటుంది. అదేంటంటే ఢిల్లీకి వెళ్ళి కోహినూరు తెచ్చే క్రమంలో మార్గమధ్యంలో అతనికి ఎదురైన ప్రేమ, ధర్మ అధర్మ పోరాటాలు, అడ్డంకుల చుట్టూ ఈ యొక్క కథ తిరుగుతూ ఉంది. అయితే ఈ యొక్క విషయాలు తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని వీక్షించిన హీరో కమల్ హాసన్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, అలాగే మీరు చేసిన గుర్రపు స్వారీ కానీ, మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, హిందూ ధర్మంపై మీరు చూయించిన మక్కువ కానీ చాలా అద్భుతంగా ఉంది. మరీ ముఖ్యంగా ఇందులో మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ, అలాగే క్లైమాక్స్లో వచ్చిన సన్నివేశాలు కానీ, ఇంటర్వెల్ సీన్స్ కానీ, సాంగ్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. ఇక కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం మరో లెవెల్కు తీసుకెళ్ళింది ఈ యొక్క మూవీని. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ కమల్ హాసన్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.